Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లవణ్య. ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి అయితే గోధుమ రవ్వతో ఉప్మా అయితే చేశాను అనమాట. ఈరోజు ఎందుకో బాగా నీరసంగా అనిపిస్తుంది, అందుకనే కొంచెం పనులు అయితే లేట్ లేట్గా అయితే చేస్తున్నాను. ఇంకా ముందు రోజు గోంగూర తీసుకొచ్చాను కదా, అది బాగా వడిపడిపోతుంది, చట్నీ చేద్దాంలని చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాసెస్లో అయితే చేస్తాను. ఈరోజు ఎలా చేస్తానో చూపిస్తాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని బాండీలో ఆయిల్ వేసుకున్న తర్వాత గోంగూర వేసుకోవాలి. గోంగూర చూడనప్పుడే చాలా కొంచెం అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత పసుపు కూడా వేసి కలుపుకుంటున్నాను. మనం ఉప్పు వేయటం వల్ల ఏంటంటే త్వరగా ఇదైతే మగ్గుతుంది కదా. ఇది కొంచెం సేపు కలుపుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత కారం కూడా వేస్తున్నాను. మనకి కనుక రోల్ అట్లా ఉంటే రోట్లో నూరుకోవచ్చు, రోల్ లేనప్పుడు మిక్సీలో వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేస్తానన్నమాట. చూడండి, ఇదైతే ఇంకా బాగా ఇట్లా అయిపోయింది. కావాలంటే మీరు పప్పు గుత్తి పెట్టి కూడా వెనుపుకోవచ్చు, కొంచెం బరకగా అట్లా కావాలంటే. నేను ఇంకా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగానే చేసుకుంటానన్నమాట. ఇది మిక్సీ వేసుకున్న తర్వాత పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని బాండీలో ఆయిల్ వేసుకుని తర్వాత పోపు దినుసులు, ఇంక ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకొని కొంచెం ఇంగు కూడా వేసుకొని కలుపుకుంటే స్మెల్ అయితే బాగుంటుంది అనమాట. ఈ తాలింపు స్మెల్ అయితే ఇలా ఇంగు వేసుకున్నప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులోనే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది మరి ఎక్కువ వేగన అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాగానే ఉండాలి. ఎందుకంటే చట్నీ తినేటప్పుడు మనకు ఉల్లిపాయలు కూడా కొంచెం కచ్చాపచ్చాగా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. మరి ఎక్కువ ఫ్రై అయిపోతే ఇంకా పంట కింద అలా తగలవు కదా. ఇంకా తర్వాత ఇందులోనే చట్నీ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది సాల్ట్ అదంతా. ఇంకా నేను ఈరోజు ఓట్స్ అయితే అయిపోయాయి అన్నమాట. ఇంకా జెప్టోలో ఆర్డర్ పెట్టాను. ఓట్స్తో పాటు కొత్తిమీర, క కరివేపాకు, అలాగే పుదీనా, అరటిపళ్ళు, పుచ్చకాయ, దాని ద్రాక్ష కూడా హాఫ్ కేజీ తెప్పించాను. ఎందుకంటే పిల్లలకి పొద్దున్నే స్నాక్స్లో పెట్టాలి కదా. మా బాబుకి ఇలా ద్రాక్ష పండ్లు అంటే బాగా ఇష్టం అనమాట. ఇంకా అరటిపళ్ళు ఈవినింగ్ టైంలో తినడానికి ఉంటాయని హాఫ్ డజనే తెప్పించాను. ఇంకా పుచ్చకాయ అంటే సమ్మర్లో అందరు బాగా తింటూ ఉంటారు కదా, అలా తెప్పించాను అనమాట. ఇంకెందుకు ఈరోజు కొంచెం ఘాటుగా తినాలనిపించింది, అందుకే టమాటా రైస్ చేద్దామని చేస్తున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఇందులో రెండు గరిటెలు నెయ్యి నూనె అయితే వేసుకున్నాను. ఇందులో కొంచెం మసాలా దినుసులు అయితే వేసాను. మరి మసాలా ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే పిల్లలకు కూడా పెట్టాలి కదా. అచ్చం పెద్దవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత కట్ చేసిన టమాటాలు మూడు అయితే వేసుకున్నాను అనమాట. టమాటాస్ ఇవి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ప్యూరీ లాగా చేసి వేస్తాను. ఇందులోనే ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకున్నాను. చూడండి, ఇవి కొంచెం మగ్గాలన్నమాట. ఆయిల్లో మగ్గితే మనం వాటర్ పోసి ఉడికించుకున్నప్పుడు అది మొత్తం ఆ వాటర్లోకి దిగుతుంది అనమాట. టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుదాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో సరిపడినంత వాటర్ వేసుకోవాలి. అంటే మనం ఎంత రైస్ అయితే తీసుకున్నామో ఆ క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ అయితే పోసుకున్నాము. ఇంక ఈ వాటర్ కాగేలోపు ఇంకా మేగడుందనమాట, నెయ్యి చేద్దాంలే అని అయితే ఇక్కడైతే చిలుకుతున్నాను అనమాట. ఇంక సమ్మర్ వచ్చేసింది కదా, త్రీ డేస్కి అట్లాగే పాడైపోతుంది. అందుకని త్రీ డేస్కి ఒకసారి ఇట్లా అయితే చేస్తున్నాను పిల్లలకి నెయ్యి కోసం అని. అదే కనుక ఎక్కువ ఉంటే కనుక క్వాంటిటీ అనేది ఎక్కువలో వస్తుంది. ఇంకా కొంచెమే కాబట్టి కొంచెం కొంచెమే వస్తుంది అనమాట. వాటర్ అయితే బాగా కాగిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా మనమైతే రైస్ నానబెట్టుకున్నాం కదా, ఈ రైస్ అయితే వాటర్లో వేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇట్లా ఉడికేటప్పుడే వేసుకుంటే ఉప్పు అయితే బాగా ఈవెన్గా పడుతుంది కదా, అందుకని ఇట్లాగా రైస్ వేసుకున్న వెంటనే ఒకసారి వాటర్ చెక్ చేసుకుంటే ఉప్పు కనుక తగ్గినట్లు అనిపిస్తే ఉప్పు వేసుకొని కలిపేసుకోవటమే. ఇది మరీ హైలో పెట్టుకున్న మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, ఎందుకంటే స్టీల్ పాత్ర కాబట్టి హైలో పెట్టామనుకోండి తొందరగా అడుగంటుతుంది, పైన ఏమో ఇత్తులు ఇత్తులుగా ఉంటుంది, రైస్ అనేది సరిగ్గా బాయిల్ అవ్వదు. అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి వండుకున్నాం అనుకోండి రైస్ అనేది బాగా పర్ఫెక్ట్గా అవుతుంది. చూడండి ఇక్కడ వెన్న చాలా తక్కువ వచ్చింది కదా, ఇంక ఈ వెన్నను కూడా కరగబెట్టుకుంటున్నాను. ఇట్లాగే ఎప్పటికప్పుడు చేసుకోవటం వల్ల ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్ ఉందనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని టెన్ డేస్కి అట్లా చేసుకోవచ్చు. చూడండి రైస్ అయితే ఇంకొంచెం వాటర్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకున్నాను. తర్వాత ఒకసారి తీసుకొని కలుపుకుంటున్నాను, ఎందుకంటే అడుగు కొంచెము అంటుకున్నట్టు ఉంటుంది కదా, అందుకని పైకి కిందకు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే ఏదన్నా ఉన్నా కానీ ఈ వేడి ఆవిరికి అది మగ్గిపోతుంది అనమాట. చూడండి ఇంకొంచెం లైట్గా ఉంది కదా, ఇంకా మూత పెట్టేసి ఆపే ఆపేసామనుకోండి గిన్నె వేడికి స్టవ్ వేడికి అది అయితే మగ్గుతుందన్నమాట రైస్ అయితే. ఇంకా చూడండి ఇక్కడైతే బాగా పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది. ఇంకా నెయ్యి కూడా కాచి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత ఇల్లు అయితే ఊడుస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు పనులన్నీ కొంచెం స్లో స్లోగా అయితే చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక వన్ మంత్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. ఎవ్రీ థర్స్డే వచ్చేసి హెల్త్ ఎందుకో బాగోట్లేదు, నాకు కూడా అర్థం కావట్లేదు. మార్నింగ్ లేచినప్పటి నుంచే నీరసంగా ఉండటము అట్లాగా అనిపిస్తుంది. ఒక్కోసారి ఏమో కాళ్ళు బాగా లాగుతూ ఉండటము, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా పిల్లకి బాక్స్ పంపించాలి కదా అని ముందైతే చేసి పెట్టాను రైస్. ఇటు ఇంకా gongura chutney కూడా చేశాను కదా, ఇంకా అందులోకి బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా అలా అయితే చేశాను అనమాట. ఇంకా పిల్లలకి పెట్టేటప్పుడు ఏంటంటే ఇంకా అందులో ముక్కలు తొలకలు ఏమీ లేకుండా ప్లెయిన్గా ఉండాలన్నమాట. ఇంకా ప్లేట్లో ఆహారం పెట్టి దానికి అవి ఏమీ లేకుండా అయితే బాక్స్లో పెడతాను. ఇంకా వాళ్ళు ఘాటు తినరు కదా, అందుకని నెయ్యి కూడా కలిపి అయితే పెడతాను. ఇంకా ప్రత్యేకంగా వాళ్ళ కోసమే నెయ్యి అయితే తయారు చేస్తాను. మేమంటే ఇంకా ఓన్లీ ఇడ్లీలో కారం వేసుకున్నప్పుడు మాత్రమే వేసుకుంటాము, చాలా తక్కువ అనమాట నెయ్యి వేసుకోవటం. ఇంకా పప్పు అలాంటి వాటిలో వేసుకుంటే బాగుంటుందని కొంచెం వేసుకుంటాము. ఇంకా నాకు పాలు పోయించుకుంటాము కదా, దాని మీద వచ్చే మేగడతో చేసే నెయ్యి సరిపోతుంది, ఎక్కువ బయట కొనాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్ లేకపోవటం వల్ల నెయ్యి అనేది ఎక్కువ రావట్లేదు. మనం ఫ్రిడ్జ్లో పెడితే కనుక మేగడ బాగా కడుతుంది కదా, అప్పుడు నెయ్యి కూడా ఎక్కువ వస్తుంది. అంతకుముందు అయితే ఇంకా చేసేటప్పటికే ఇంకా కొంచెం నెయ్యి అయితే మిగిలే ఉంటుంది. ఇప్పుడైతే ఎప్పటికప్పుడు అయిపోతుంది అనమాట.
ఇంక ఇక్కడైతే ఇల్లు మొత్తం ఊడవటం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని తర్వాత కడుగుదాంలే అనుకుంటే మళ్ళీ ఇంకా ఆ బాబు వచ్చేస్తాడు కదా, అప్పుడు ఇంకా మళ్ళీ ఇంకెందుకులే అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే చేసుకొని తర్వాత పడుకోవచ్చులే అన్నం తిన్నాకని ఇంకా బాక్స్ అయితే పెట్టి పంపించేసాను. ఇంకా తర్వాత ఇక్కడ గిన్నెలు అయితే కడుగుతున్నాను అనమాట. ఇంకా మిక్సీ వేసిన గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా, మా నెయ్యి తీసినవి అవన్నీ కూడా ఇంకా అవన్నీ అయితే కడుగుతున్నాను. పాలేమో టిప్ నీళ్ళు పోయించుకొస్తాం కదా, అట్లా గిన్నెలు అయినాయి అనమాట. ఏంటో నాకే తెలియదు, ఉంది నలుగురమే కానీ గిన్నెలు కొంచెం ఎక్కువే అవుతూ ఉంటాయి నాకు. అందులోనూ పిల్లలు ఏంటంటే ఆడుకుంటూ ఉంటారు, ప్లేట్స్, గ్లాసులు, స్పూన్లు ఏదో ఒకటి పోస్తూ ఇంకా అట్లాగా చాలా చేస్తారు. చిన్న చిన్న గిన్నెలు చాలా అయిపోతాయి వాళ్ళ వల్ల. పెద్దవంటే పట్టుకోలే కానీ కప్పులు అవన్నీ తీసుకొని ఆటలాడుతూ ఉంటారు. క్రీములు, పౌడర్లు, షాంపూలు అవన్నీ కలుపుతూ ఉంటారు, తీసుకొచ్చి మళ్ళీ షింక్లో పడేస్తూ ఉంటారు. ఇంకా దానివల్ల ఏంటంటే నాకు ఇంకా గిన్నెలు ఎక్కువైతే మళ్ళీ టిఫిన్ చేసేటప్పుడు వాళ్ళకి వాటర్ తాగుతారు కదా, చెరొక గ్లాస్, అప్పుడు మళ్ళీ చెరొక ప్లేట్, ఇంకా అట్లాగా ఎక్కువ పడితే మనం అంటే బాటిల్లో తాగుతాం, వాళ్ళు గ్లాసులో తాగుతారు కదా. ఇంకా అందుకని వాళ్ళు ఇంకా తిన్నప్పుడు కూడా ఏవో ఒకటి ఇంకా ఎక్కువ ఎక్కువ అయిపోతూ ఉంటాయి అన్నమాట. గిన్నెలు చిన్న చిన్నవి ఎక్కువ వస్తూ ఉంటాయి వాళ్ళ బాక్సులు అవన్నీ కూడా. పెద్ద గిన్నెల కన్నా చిన్న గిన్నెలు ఎక్కువ ఉంటాయి నేను కడిగే వాటిలో. ఇంకా థర్స్డే కదా, బాబా టెంపుల్కి అయితే వెళ్దాంలే ఆఫ్టర్నూన్ టైంకి హారతి టైంకి అనుకున్నాను. కానీ కాకపోతే ఏంటో బాగా నీరసంగా ఉంది, నీరసం అయితే తగ్గలేదు. కొంచెం అన్నా ఓపిక వస్తే ట్వెల్వ్కి అట్లాగా వెళ్దాంలే, ఇంకా బాక్స్ ఇయటానికి వెళ్ళినప్పుడు నన్ను అక్కడ దించేస్తారనుకున్నాను. కానీ ఇంకా అసలు అయితే ఓపిక లేదనమాట. ఇంకా అంతసేపు నుంచోటం అట్లా కూడా ఇంకా అవ్వదులే నాతోటి అనుకున్నాను. ఇంకా ఈవినింగ్ అన్నా వెళ్దాంలే, ఈవినింగ్ టైం కూడా మళ్ళీ సిక్స్ సిక్స్ థర్టీకి ఆ టైంలో హారతి ఉంటుంది కదా బాబాకి, థర్స్డే రోజు బాగా చేస్తారనమాట ఇక్కడ సాయిబాబా టెంపుల్. అట్లయినా వెళ్దాంలే అనుకున్నాను. చూడాలి ఇంకా ఆఫ్టర్నూన్కి ఎట్లా ఉంటుందో. ప్రస్తుతానికైతే ఈ పనులన్నీ చేసుకొని ఇంకా స్నానం చేసేసి ఉంటే ఇంకా బాబు వస్తే తనకు కూడా అన్నం పెట్టేసి ఇంకా నేను కూడా తినేసి పడుకోవచ్చులే అని అయితే అనుకున్నాను. మా హస్బెండ్ ఏమో బాగాలేకపోతే పడుకోవచ్చు కదా, ఈ పనులన్నీ సాయంత్రం చేసుకోవచ్చు కదా అన్నారు. కానీ మళ్ళీ పని ఉండి పడుకుంటే ఏంటంటే ఇంకా మా ఇంట్లో అదే తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆ పని ఉంది, ఆ గిన్నెలన్నీ కడగలేదు, పడుకున్నా కానీ కల్లోకి అవే వస్తూ ఉంటే నాకైతే మాత్రం. అందుకే మ్యాక్సిమం ఎప్పటి పని అప్పుడే ఫినిష్ చేసుకుంటూ ఉంటాను. కొంతమందికి అయితే మరి ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ నాకైతే ఏదన్నా పని ఉండి పడుకున్నా కానీ మా ఇంట్లో అదే రన్ అవుతూ ఉంటుంది, ఇంకా అలా అవే వస్తూ ఉంటాయి. అందుకని పని చేసుకొని కూర్చున్నాం అనుకోండి ఇంకే టెన్షన్ ఉండదు. నెయ్యి కూడా చూడండి అప్పుడే గడ్డలాగా కూడా అయిపోయింది. ఇంకా రైస్ అయితే ఇలాగ, ఇంకా ఇందులోకి gongura chutney, రైతా కూడా చేశాను. నాకు ఈ రైస్ ఐటమ్స్లోకి ఇలా రైతానే బాగుంటుంది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ తిన్న తర్వాత ఒక వన్ అవర్ అయితే పడుకున్నాను. తర్వాత ఇంకా పాప వచ్చిందనమాట. ఇంకా వాళ్ళకి పాలు తాపించి స్నానం చేపించి ట్యూషన్కి అయితే పంపించాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత టీ తాగేసి బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఇంకా రోజు ఆఫ్టర్నూన్ టైం మ్యాక్సిమం అయితే ఇదే చేస్తూ ఉంటాను. ఇంకా అంతకుముందు అయితే పడుకోలేదులే కానీ ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం సేపు పడుకుంటున్నాను. ఎందుకంటే పాప ఇంకా ఫోర్కి అట్లా వస్తుందన్నమాట. ఇంకా కొంచెం టైం అయితే ఉంటుంది, ఒక వన్ అవర్ టైం అట్లాగా. అందుకని ఇంకా బాబుని పడుకోబెట్టి తనతో పాటు నేను కూడా ఇంకా పడుకుంటున్నాను. కొంచెం ఈ సమ్మర్లో ఏంటంటే ఏ పని చేయకపోయినా కానీ ఎందుకో తెలియకుండానే నీరసం అయితే వస్తుంది. కొంచెం పని చేస్తేనే ఎందుకో స్ట్రెయిన్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అంతకుముందు అయితే ఎంత పని చేసేదాన్ని ఏంటి, ఇప్పుడు కొంచెం పని చేస్తేనే నీరసంగా అనిపిస్తుంది. పిల్లలు పుట్టిన తర్వాత ఎందుకో స్టామినా తగ్గిపోతుంది అనుకుంటా, తెలియకుండా అనే నీరసం అయితే వస్తుంది. అంతకుముందు అయితే చక్క చక్క చాలా పని అయితే ఇంకా ఏదన్నా పని స్టార్ట్ చేస్తానంటే అది అయిపోయే వరకు ఇంకా అసలు అన్నం కూడా తినకుండా చేసేదాన్ని. అట్లాంటిది ఇప్పుడు ఇల్లు క్లీన్ చేయాలన్నా కానీ రెండు రోజులు మూడు రోజులు అట్లయితే చేస్తున్నాను, రోజుకొక రూమ్ తప్పున అట్లాగా. అప్పుడైతే మొత్తం ఒకే రోజులో కంప్లీట్ చేసేదాన్ని. లేకపోతే మా హస్బెండ్ కనుక వర్క్ లేకపోతే కనుక ఇద్దరము క్లీన్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. తను పైన అవన్నీ దులుపుతూ ఉంటే నేను సైడ్స్ దులపటం అట్లా. మా హస్బెండ్ కనుక టైం ఉంటే కొంచెం హెల్ప్ చేస్తారనమాట. ఇంక ఇప్పుడు తనకేంటి అంటే ఈ ప్రాజెక్ట్లోకి వచ్చిన తర్వాత అస్సలు టైం కుదరట్లేదు. ఆఫ్టర్నూన్ లంచ్ చేయడానికి కూడా టైం కుదరట్లేదు అనమాట. ఒక్కొక్కసారి అయితే ఇంక నేను కలిపి స్పూన్ వేసిస్తే ఇంకా అట్లాగా మీటింగ్ వింటూనే చేసుకుంటూ లంచ్ అయితే చేస్తారనమాట. ఇంకా ఈవినింగ్ ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా మసాలా రైస్ కదా, ఈవినింగ్ కొంచెం లైట్గా ఏదైనా తిందాంలే అనుకుని మా హస్బెండ్ ఇంకా ఓట్స్ చేయన్నారు. ఇంక ఈ ఓట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే ఓట్స్ ఇట్లా ఏం ఉడకబెట్టరు, పాలు కాచి బాగా మరగ కాచి ఆ ఓట్స్లో పోసి మూత అయితే పెడతారనమాట. ఎందుకంటే అప్పుడు ఆ ఓట్స్ పాలల్లో మగ్గి బాగా సాఫ్ట్గా అవుతాయని నేనైతే ఇట్లా ఉడకబెడతాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారనమాట. ఇంకా ఇందులో పంచదార కాకుండా బెల్లం వేస్తాను. బెల్లం వేయటం వల్ల కలర్ అనేది చేంజ్ అవుతుంది. అదే కనుక మనం పంచదార వేస్తే వైట్గా ఉంటుంది. ఇంకా లాస్ట్లో పాలు పోసి ఒకసారి ఇట్లాగా పొంగులాగా వచ్చిన తర్వాత ఆపేసి మూత అయితే పెడతాను. ఇంకా మనం ఏదైనా గ్లాస్లో పోసుకొని తాగాలనుకుంటే ఇలా ఉన్నప్పుడే తాగేయచ్చు. తినాలనుకుంటే కనుక కొంచెం తిక్కుగా అయిపోతుంది, కొంచెంసేపటికి అప్పుడు తినొచ్చు అనమాట. ఇంక ఇది వేడిగా ఉంది కదా, ఈలోపు బయట ముగ్గు అయితే వేద్దామని వచ్చాను. మాకు ఇంకా బయట ఎవ్రీ థర్స్డే రోజు అయితే కడుగుతారనమాట. అంతకుముందు చెప్పాను కదా పనమ్మ అయితే వచ్చి మెట్లు ఊడ్చి వెళ్తుందని. ప్రతి థర్స్డే రోజు అయితే ఇంకా బయట ఊడ్చేసి కడిగేసి వెళ్ళిపోతుంది. ఇంకా ముగ్గేసుకుందాంలే, నెక్స్ట్ డే ఫ్రైడే కదా, మార్నింగ్ నాకు కూడా హడావుడి లేకుండా ఉంటుంది ముగ్గు వేసుకుంటే. ఇంకా ఫ్రైడే కదా, హోలీ కదా, కలర్స్ కూడా వేద్దాంలే అని చెప్పేసి ఇంకా పిల్లలైతే అన్నం తిన్నారనమాట. ఇంకా మేమైతే తినలేదు.
అది ఓట్స్ కూడా చల్లారాలి కదా, ఈ లోపు అయితే ముగ్గేద్దాం. మళ్ళీ తిన్న తర్వాత ఇట్లా వంగి ముగ్గు వేయాలన్నా కానీ గొంతులోకి వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా తలుపు కూడా వేసుకున్నాను, ఎందుకంటే తలుపు వేయలేదంటే మా పిల్లలు వచ్చారంటే కలర్స్ మొత్తం పాడు చేస్తారు. ఇంకా వాళ్ళకి తెలియకుండా అయితే దాచిపెడుతూ ఉంటాను ఈ కలర్స్. వాళ్ళు చూసారంటే ఇంకా మొత్తం పూసుకుంటారు, కింద పడేస్తారు, ఇంకా చాలా గందరగోళం అయితే చేస్తారనమాట. ఇంకా వాళ్ళైతే తెల్లారి లేచిన తర్వాత చూస్తారు కదా, అమ్మ కలర్స్ ఎప్పుడు తెచ్చావు మాకు చూపించలేదని అడుగుతారు. లేవులే కొంచెం తెచ్చి వేసేసాను అయిపోయినాయి అని చెప్తాను. లేకపోతే మొత్తం వెతుకుతారనమాట, నేను ఎక్కడ పెట్టాను ఏంటని. అప్పటికి ఆ ముగ్గులో వాటర్ పోసి పాడు చేయటం, లేకపోతే ముగ్గుతో లోపల గీతలు గీయటం అట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి అదొక ఆటలాగా ఉంటుందన్నమాట. అన్నట్టు మర్చిపోయాను, నా ముగ్గు ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా దగ్గర ఉన్న కలర్స్తోనే ఇంకా వేస్తూ ఉన్నాను అనమాట. అంతకుముందు ఎప్పుడు న్యూ ఇయర్కి తీసుకున్నాను కలర్స్, ఇంకా అవే ఉన్నాయన్నమాట. అవే ఇంకా మార్చి మార్చి వేస్తున్నాను. తులసి కోట దగ్గర కూడా ఇలాగ చిన్న ముగ్గు అయితే వేశాను. తర్వాత ఇంకా ముగ్గు అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లోకి వచ్చి ఇంకా ఓట్స్ అయితే తింటున్నాము. చూడండి ఇప్పుడైతే తిక్కుగా అయిపోయింది కదా. ఓట్స్ని ఇలాగ గిన్నెలోకి వేసుకున్న తర్వాత అరటిపళ్ళు, జామకాయ, అలాగే ద్రాక్ష పళ్ళు ముక్కలుగా చేసి అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇది మన ఇష్టం అన్నమాట. పైన ఏమేం ఫ్రూట్స్ వేసుకోవాలా లేకపోతే ప్లెయిన్గా తినాలా అనేది ఆప్షనల్. మనం ఏంటంటే కొంచెం ఈ డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, మళ్ళీ నట్స్ ఇవన్నీ వేసుకుంటే కొంచెం ఎక్స్ట్రాగా ప్రోటీన్స్ అవన్నీ వస్తాయన్నమాట. అంటే మనం తక్కువ తిన్నా కానీ ఎక్కువ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది ఇవన్నీ వేసుకున్నప్పుడు. ఇంకా తిన్న తర్వాత ఇంకా స్టవ్ మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మామూలుగా అయినా ఫ్రైడే ముందు రోజు స్టవ్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. మార్నింగ్ ప్రసాదాలు అట్లా చేసుకున్నా కానీ అట్లా ఉంటుందని రోజు అయినా నైట్ స్టవ్ తుడుచుకుంటాను. కాకపోతే థర్స్డే రోజు మాత్రం వాటర్తో అయితే కడుగుతాను. ఇంకా క్లీన్గానే ఉందిలేని వాటర్తో అయితే కడగట్లేదు. ఎక్కువ వాటర్తో కడగటం వల్ల ఏంటంటే వాటర్ లోపలికి పోయి స్టవ్ త్వరగా పాడైపోతుంది అనమాట. బాగు చేయించాలంటే ఇప్పటికే రెండుసార్లు బాగు చేయించాము. ఒకసారి థర్టీన్ హండ్రెడ్ అయింది, ఒకసారి అయితే టూ థౌజండ్ అయిందనమాట. ఇంకా కొన్న దానికన్నా అవే ఎక్కువ అయ్యేటట్టు ఉన్నాయని మా హస్బెండ్ నువ్వు ప్రతిసారి స్టవ్ కడగొద్దు, జస్ట్ తడిగుడ్డ పెట్టి తుడువు అని చెప్పారనమాట. అందుకని ఇంకా మరీ బాగా అన్నీ పొంగి ఇట్లా పాడైపోయినప్పుడు మాత్రమే కడుగుతున్నాను, విడప్పుడైతే తుడుస్తున్నాను అనమాట. ఇంకా నైట్ కూడా గిన్నెలు కొన్ని ఉంటే కడుగుతున్నాను, మళ్ళీ ఎందుకులే మార్నింగ్ ఉంచుకోవటం అని మ్యాక్సిమం నైటే కడిగేస్తాను అనమాట గిన్నెలు. మార్నింగ్ ఉంచుకోను, నైట్ కడిగితే కనుక మార్నింగ్ లేచేసరికి ఫ్రెష్గా ఉంటే నాకు ఇది మా పెళ్ళైనప్పటి నుంచి ఇంక ఇట్లా అలవాటు అయిపోయింది అనమాట నైట్ గిన్నెలు కడగటం అనేది. అప్పుడు నేను మా హస్బెండ్ ఇద్దరం జాబ్కి వెళ్ళే వాళ్ళం కదా, మార్నింగ్ పని అవ్వదులే అని చెప్పేసి నైటే కడిగేదాన్ని. ఇంకా అలా కంటిన్యూ అయిపోయిన తర్వాత ఇంకా జాబ్ మానేసాక కూడా ఎందుకు ఇంకా నైట్ కడగకపోతే అదొక వెలితిగా అనిపిస్తుంది. నైట్ ఇంకా పడుకునే ముందు కడిగేసి పడుకున్నాను అనుకోండి, ఇంకా ఆ రోజుతో ఆ పని అయిపోయినట్టు అని అయితే అనిపిస్తుంది నాకు.
ఇంకా నైట్ లేట్ అయినా కానీ ఇంకెంత పని అయినా పని ఉంటే కనుక పని మొత్తం కంప్లీట్ చేసుకొని పడుకుంటానన్నమాట. నైట్ లేట్గా పడుకున్నా కానీ పని అయితే అయిపోయింది అనుకోండి, అదొక ఇదిగా ఉంటుంది. ఇంకా ఇంకా స్టవ్ కూడా తుడిచాను కదా, ఇంకా గో గోడల దగ్గర కూడా కొంచెం అయితే మరకల్లాగా పడ్డాయి అనమాట. ఇంకా అది కూడా అయితే కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను. మామూలుగా రోజువారీ కూడా కడుగుతాను, కాకపోతే టూ త్రీ డేస్కి ఇట్లాగా పీచు పెట్టి మొత్తం కడుగుతాను. ఇదేంటంటే స్టీల్ ఇచ్చారు షింక్, అందువల్ల ఏంటంటే వెంటనే ఆయిలీ ఆయిలీగా అట్లాగా అయిపోతుంది మనకి. అదే టైల్స్ అనుకోండి అంత ఎక్కువ అనిపించదు అనమాట. ఇంక ఇక్కడ వాటర్తో అయితే నీట్గా కడిగేసి పెట్టుకుంటున్నాను. మనం ఎప్పుడు ఇట్లాగా కిచెన్ అన్నీ క్లీన్గా పెట్టుకుంటే కొంచెం హైజెనిక్గా ఉంటుంది కదా, పిల్లలు కూడా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటే. మనం కొంచెం నీట్గా పెట్టుకోలేదనుకోండి మళ్ళీ ఇంకా బొద్దింకలు రావటం ఇంకేవో ఒకటి వస్తూ ఉంటాయి కదా, మళ్ళీ ఇంకా ఆ బొద్దింకలన్నీ మనం తినే వాటి మీద అటు ఇటు తిరగటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకనే మ్యాక్సిమం అన్నీ క్లీన్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం మెస్సి మెస్సీగా అయిపోతూ ఉంటుంది, వాళ్ళన్నీ కదిలిస్తూ ఉంటారు, అన్నీ మిక్స్ చేస్తూ ఉంటారు, పెట్టిని పెట్టిన చోట అయితే ఉంచరు, అన్నీ అటు ఇటు అట్లా తిప్పుతూ ఉంటారు. ఇంకా ఓపిక ఉన్నప్పుడు సర్దుకుంటూ ఉంటాను, లేకపోతే ఇంకా ఒక్కొక్కసారి అలా వదిలేస్తాను అనమాట. ఇంక ఈ పిల్లలు చూడండి మొత్తం పేపర్స్ అయితే కట్ చేశారనమాట, ఏదో హౌస్ ఏదో చేస్తామని చెప్పేసి. మార్నింగ్ జెప్టో కవర్ వచ్చింది కదా, అదైతే కట్ చేసి ఇంక దాన్ని అయితే ఇంకేదో ఇల్లు అని అదని ఇదని ఏదేదో చేశారు. ఇంకా వాళ్ళైతే పడుకున్నారనమాట. ఇంక నేనేంటంటే మొత్తం ఊడ్చి తుడుచుకుందాంలే అని ఫస్ట్ అయితే సోఫాస్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా అందులో పేపర్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ బయటికి వేసేసి ఇంకా సోఫా హ్యాండిల్స్ కూడా ఇంకా తుడుచుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా చిన్నప్పుడైతే ఇంకా ప్రతిసారి సోఫా హ్యాండిల్స్ మీద తినేవన్నీ వేసి జిడ్డు జిడ్డుగా చేసేవాళ్ళు అనమాట. ఇంకా అన్ని పిండి అట్లా చేసి ఇట్లా చేసి ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కదా, అంత ఎక్కువైతే పాడు చేయట్లేదు అనమాట. ఈ హ్యాండిల్స్ మీద వాటర్ పోసి అంతా చేపెట్టగానే అతుక్కుపోయేది అట్లా చేసేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే కొంచెం పర్లేదు, కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కదా. ఇంక ఇప్పుడైతే ఇంక ఇల్లు మొత్తం అయితే ఊడ్చేస్తున్నాను. ఫస్ట్ అయితే బెడ్రూమ్ ఊడ్చి తుడిచి పక్కేసాను వాళ్ళకి. మళ్ళీ లైట్ వేసాను అనుకోండి లెగుస్తారు, అందుకని వాళ్ళు పడుకునే ముందు ఆ ఒక్క రూమ్ క్లీన్ చేశాను అనమాట. వాళ్ళకి పడుకున్న తర్వాత ఇంకా ఆ రూమ్ డోర్ అయితే దగ్గరికి వేసాను, ఎందుకంటే మళ్ళీ సౌండ్ అయితే లెగుస్తారు. మా పిల్లలకి ఏంటంటే ఎలాంటి సౌండ్స్ అట్లా ఏమీ ఉండకూడదు అనమాట. చాలా పీస్ఫుల్గా అయితే ఉండాలి, కొంచెం సౌండ్స్ వచ్చినా కానీ లెగుస్తూ ఉంటారు. అందుకే ఆఫ్టర్నూన్ టైం పడుకోబెట్టినా కానీ ఎవ్వరు లేకుండా రూమ్లో తలుపులు అయితే వేసి పడుకోబెడతాను. ఎందుకంటే గొడవ వచ్చింది పిల్లలు అందరూ ఉన్నారంటే అస్సలు పడుకోరు, వాళ్ళ మాటలు వింటూ ఉంటారు, ఎవ్వరు ఉండకూడదు అనమాట. వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పీస్ఫుల్గా ఉండాలి. ఇంకా ఊడ్చిన తర్వాత ఇంక ఇక్కడైతే తుడుస్తున్నాను అనమాట. ఇంకా తుడిచాను అనుకోండి మార్నింగ్ లేవగానే స్నానం చేసేసి ఇంకా దేవుడి దగ్గర మాత్రం తుడుస్తాను అనమాట. ఇంకా పూజ చేసేసుకుంటాను. ఇంకా ఇక్కడ ఏంటంటే పూజ రూమ్ అనేది అయితే సపరేట్ లేదు, కిచెన్లోనే కొంచెం చిన్నగా వచ్చింది కదా, ఇంకా ఆ కిచెన్ వాటికైతే తుడుస్తాను అనమాట. హాల్లో కూడా ఏమన్నా ఉంటే కనుక హాల్ కూడా తుడుస్తాను. ఇంకా తర్వాత స్నానం చేసి పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను.
ఇప్పటికీ ఈ విషయం అయితే చాలాసార్లు చెప్పే ఉంటాను. కాకపోతే ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళంటే అర్థమవుతుంది కదా, ఏంటి మళ్ళీ మార్నింగ్ ఇల్లు తుడుచుకోలేదా పూజ చేసేటప్పుడు అనుకుంటారు కదా, అందుకని అయితే చెప్తున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే అంటే ఇంకా అవన్నీ అయితే ఏం తీయనమాట. ఇంక ఇదంతా అయిన తర్వాత ఇంకా బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని అయితే పడుకున్నాను. అంతకుముందు బ్రష్ నైట్ రోజు చేసేదాన్ని, ఈ మధ్య చేయట్లేదు. ఎందుకు ఈరోజు బాగా ఏదోలా అనిపిస్తుంది, చేసుకుందాంలే అనిపించింది. ఇంక ఇల్లు తుడిచిన తర్వాత అయితే బ్రష్ చేసుకున్నా. నైట్ కనుక పడుకునే ముందు పాలు అట్లా తాగితే మాత్రం కంపల్సరీ బ్రష్ చేసుకుంటాను. ఎందుకంటే నాలుక మీద ఏదో పేరుకుపోయినట్టు అట్లా అనిపిస్తుంది అనమాట నాకు. అందుకని ఇంకా తర్వాత ఇల్లు తుడిచిన తర్వాత బ్రష్ అయితే చేసుకుని తర్వాత స్నానం చేసుకొని అయితే పడుకున్నాను. బాయ్.